ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఉదయమే మన ఇంటికి చిలకలు దిగువన ఇలా కంకుల మీద వాలి ధాన్యం తినటం మీరు రెగ్యులర్గా వీడియోల్లో చూస్తూనే ఉన్నారు కదండి. ఇప్పుడు పైన కూడా ధాన్యం వేస్తున్నాం అనమాట అండి. బియ్యం వేస్తున్నాం, ధాన్యం కాదు బియ్యం వేస్తున్నాము. ఎన్ని చిలకలు వస్తున్నాయోనండి, ఒక 50-60 చిలకలు పైగానే వస్తున్నాయి అన్నమాట. వాటిని చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనం వెళ్ళంగానే అవి ఎగిరిపోతూ ఉంటున్నాయి. అందుకని ఏం చేస్తున్నామంటే బియ్యం వేసి మాకు అక్కడ గార్డెన్ గ్లైడర్ ఉంది కదా, అందులో మాట్లాడకుండా కదలకుండా కూర్చుని ఉంటున్నాము. అంటే కొంచెం మనం ఉన్నప్పుడు కూడా వాటికి అలవాటు చేయాలనే ఉద్దేశంతో నెమ్మది నెమ్మదిగా ఉదయమే వెళ్ళి ఒక అరగంట గంట సేపు నేనైతే అక్కడే స్పెండ్ చేస్తున్నానండి. ఒక్కో రోజు మా వారు, ఒక్కో రోజు మా మరిది గారు కూడా ఆ పైనే కూర్చుని ఉంటున్నారనమాట. అంటే మనం అలవాటు చేస్తే అవి అలానే రెగ్యులర్గా వస్తాయంటండి, లేకపోతే మనం రాగానే పారిపోతాయి అన్నమాట. <laughs> ఇగో చూసారా చుట్టూ చెట్ల మీద ఎట్లా ఉన్నాయో చిలకలు, చుట్టుపక్కల చెట్ల మీద అంతా కూడా ఉంటాయి అన్నమాట అండి. అవతల వెంపు మామిడి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు మీద కూడా చాలా చిలకలు ఉంటాయి. ఇదిగోండి ఈ డోర్ కూడా చాలా నెమ్మదిగా సౌండ్ రాకుండా తీస్తానన్నమాట. ఏమాత్రం సౌండ్ అయ్యి దబ్బని తీసామనుకోండి జప్పని మొత్తం అన్నీ ఎగిరిపోతాయి. పైన అయితే చాలా చిలకలు ఉన్నాయి, సౌండ్లు తెలుస్తున్నాయి నాకు. పైన ఎన్ని చిలకలు ఉన్నాయో చూసారా, దిగువన కూడా ప్రతి కంకుల మీద ఈ వైర్ల మీద అన్నిటి మీద వాలి ఉంటాయి అన్నమాట అండి. మనల్ని చూస్తే ఎగిరిపోతాయి. పైన కూడా నన్ను ఏమాత్రం గమనించినా మనం సౌండ్ చేసినా అన్నీ ఎగిరిపోతాయి. మళ్ళీ ఆను పాను చూసుకుని ఎవరు లేరు అనుకున్న తర్వాత మళ్ళీ వచ్చి గింజలు తింటూ ఉంటాయి అన్నమాట అండి. అందుకనే కిందకు వచ్చి కాఫీ కలుపుకుని పైకి వెళ్ళి గార్డెన్ గ్లైడర్లో కూర్చుని కాఫీ తాగుతూ మాట్లాడకుండా వాటిని పరిశీలిద్దామండి, వాటిల్ని చూద్దాము అని చెప్పి మా వారు నేను ప్రిపేర్ అయ్యామన్నమాట. మా వారు మాత్రం పైనే గార్డెన్ గ్లైడర్లో కూర్చుని ఉన్నారు. నేను కాఫీ కలిపి తీసుకువెళ్దాము అని కిందకు వచ్చాను అనమాట. మళ్ళీ కిందకు వస్తుంటే చూడండి కంకుల మీద ఈ చిలకలన్నీ కూడా మనల్ని చూడటమే ఎగిరిపోతాయి కదా, మళ్ళీ ఎగిరిపోయినాయి. నా తాపత్రయం ఏంటంటే ఈ వీడియో తీసి మీకు చూపించాలి అని చెప్పి.
ఇక ఇలా లాభం లేదు అని చెప్పి తులసి కోట దగ్గర ట్రైప్యాడ్ పెట్టి కెమెరా బిగించాను అనమాట అండి. కొంచెం స్పీడ్లో పెట్టాను, చిలకలు ఎలా వస్తాయో మీకు తెలుస్తుంది అని చెప్పి. ఇగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి చూడండి. కాకపోతే ఈ నెమ్మదిగా వస్తాయని నేను టైం ల్యాప్స్లో పెట్టాను, కొంచెం స్పీడ్గా పెట్టాను అనమాట. ఇగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగ వస్తాయి అనమాట. సరే మీరు కూడా చూసి సరదా పడతారనండి. ఏమండి, చిలకలు గాల్లో తిరుగుతూ ఉంటాయి, వాటిని మన ఇంటికి రప్పించటం అంటే చిన్న విషయమా అండి? కానీ నెమ్మదిగా అలవాటయ్యి వస్తున్నాయి అని నాకు చాలా సంతోషం కలిగిందండి. కొద్దిగా శ్రమ ఉంటుంది, పని ఉంటుంది ఈ చిలకలు వస్తున్నాయి అంటే. ఏదో తిండి పెట్టేస్తే సరిపోదండి, కానీ ఆ పనులు అన్నీ చేసుకుందామని ముందే డిసైడ్ అయ్యామండి. ఇక మంచి స్ట్రాంగ్ కాఫీ కలిపి తీసుకుని పైకి ఎక్కాను అనమాట అండి. ఇప్పుడు నేను రాగానే కిసకిసా ఎగిరిపోయింది చూసారా?
అలవాటు చేయాలి.
అలవాటు చెయ్యాలి. ఈరోజు చిలకలతో కాఫీ.
బా ఫుల్ స్ట్రాంగ్.
తీసుకోండి, ఇలా పట్టుకోండి.
చేస్.
చేస్. స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్. దా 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 దా. కొంచెం మన వాయిస్ని కూడా అలవాటు చేయాలండి.
దా దా.
దా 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 దా. ఉంటాయి అవి ఒకటొకటి. నా గజ్జలు చప్పుడన్నా పారిపోతున్నాయి.
ఆ బిల్డింగ్ కోనసీమదే కదా, కాఫీ కలర్ రకరకాల కాఫీ.
మళ్ళీ వస్తాయి నెమ్మది నెమ్మదిగా.
ఉదయమే చిలకలు ఒక 2 గంటల పాటు బాగా సందడి సందడి చేస్తాయండి. ఇక ఆ తర్వాత అవి గూటికి వెళ్ళిపోతాయో ఏమో, వాటి breakfast time, dinner time, lunch time ఇట్లా ఉంటుంది అనుకుంటండి. ఉదయం ఒక 2 అవర్సు, ఈవినింగ్ ఒక 2 అవర్స్ మాత్రం చిలకలు బాగా వస్తాయండి. మార్నింగు ఇక 9 ఆ టైంకి ఎక్కడ మనకి చిలక అన్నది కనిపించదు, ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఈరోజు ఇదంతా కూడా శుభ్రం చేయటానికి వచ్చాను అనమాట అండి. ఏమంటే చిలకలు వస్తున్నాయని సంతోషమే కాదండి, అవి చాలా పనులు పెడతాయి. మళ్ళీ వాటికి పెట్టిన ఆహారం ఇవన్నీ కూడా తీసుకోవాలి. అవి అంతగా రెట్టలేసేస్తాయి కదా, అదంతా క్లీన్ చేసుకోవాలి. వాటి ఏకలు అన్నీ పడిపోతూ ఉంటాయి, అదంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ పనులన్నీ కూడా చేసుకోవాలండి. కానీ ఆ చిలకలు వచ్చిన ఆనందం ముందు ఈ పండ్లు గిన్నెలు ఇవేమీ నాకు కనపడవండి. చూశారుగా ఎన్ని చిలకలు వస్తున్నాయో. అంటే మేము కొంచెం మాట్లాడుకుంటూ, నెమ్మదిగా మాట్లాడుకుంటూ వాటికి అలవాటు చేస్తున్నాం అనమాట అండి. మనం ఉన్నా సరే ఆ చిలకలు వచ్చి ఆహారం తినే విధంగా అలవాటు చేద్దామని మా తాపత్రయం. ఇక వారం వచ్చిన తర్వాత పైకొచ్చి మొత్తం అంతా శుభ్రం చేస్తూ ఉన్నాను అనమాట అండి. నాకు వారం వచ్చినప్పుడు అనుకోండి కొద్దిగా ఈజీ అవుతుంది. నిజానికి పైకెక్కి అంతా శుభ్రం చేసి వచ్చాయని వరానికి చెప్పొచ్చండి. కానీ ఈ చిలకల పండ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కొంచెం తినగా మిగిలిన బియ్యం అంతా ఉంటాయి కదా, అవన్నీ పాడైపోతే పాడేస్తాను. బాగుంటే ఒక ప్లేట్లోకి తీసి మళ్ళీ ఆ ఫీడర్లు అవి ఉన్నాయి కదా, అందులో ధాన్యం వేయటం, ఈ ప్లేటుల్లోకి వేయటం, ఇదంతా కూడా నాకే తెలుస్తుంది కదా, అందుకని నేను కూడా వస్తాను అనమాట అండి. అదే కాక నాకు ఈ పనులు ఇవన్నీ చేసుకోవటంలో కొంచెం ఆనందం ఉంటుందండి. ఈ ఫీడర్లు బాగా పనిచేస్తున్నాయండి. ఈ ఇంకొక 4 ఆర్డర్ చేశాను. ఇదివరకు ధాన్యం కంకులు ఉండేవి కాబట్టి ఈ ఫీడరు పని నాకు అవసరం పడలేదు. కానీ ఇప్పుడు ధాన్యం కంకులు ఇవ్వండి, అందుకనే బియ్యమే వేస్తున్నాను. ఇవి రేషన్ బియ్యం అనమాట. మా ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర కొంటున్నానండి. రేషన్ బియ్యం వస్తాయి కదా, వాళ్ళు కొంతమంది అమ్మేస్తూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గరే నేను తీసుకుంటున్నాను. కేజీ 17 రూపాయలకి కొంటున్నానండి. <laughs> ఈ చిలకల కోసం మరి తప్పదు. మాకేమో వైట్ కార్డు గట్రాలు ఇటువంటివి ఏమీ లేవన్నమాట అండి. మాకు రేషన్ బియ్యం అవేమీ రావు. అందుకని బేబీతో చెప్తాను అనమాట, బేబీ ఎవరి దగ్గరన్నా రేషన్ బియ్యం తీసుకోమ్మా అంటే తనే తెచ్చి ఇస్తుంది అనమాట అండి. ఎవరో ఒకళ్ళని అడిగి తెచ్చిస్తుంది. ఏమండి రోజుకి ఒక కేజీ, కేజీన్నర అయిపోతాయండి బియ్యం. కొంచెం ఎక్కువ చిలకలే వస్తున్నాయి కదండి, వాటికి 2 పూట్ల బియ్యం పెడతాను అనమాట అండి. బియ్యం ఇష్టంగానే తింటున్నాయండి. నిజానికి ఈ ఫీడర్లో కట్టిన దానికన్నా కింద జల్లితే బాగా తింటున్నాయండి, బాగా వాలుతున్నాయి అనమాట. ఫీడర్లో అనుకో కొట్టేసేసుకుంటున్నాయి. కానీ ఓ 4 ఫీడర్లు కూడా తెప్పించాను. వర్షం వచ్చినప్పుడు మొత్తం ఇవన్నీ తడిచిపోతున్నాయి కదా, అందుకని అనమాట అండి. ఈ డబ్బాలో అన్నీ మిగతా ఫీడర్లోకి వాటిల్లోకి నింపేసి, ప్లేటుల్లో నింపేసి మళ్ళీ బియ్యం తెమ్మన్నాను బేబీని. మళ్ళీ ఈ డబ్బా నింపి పైకి తెచ్చుకోవాలి. ఇగో చూడండి, చిలకలకి ఆహారం వచ్చేసింది. ఎన్ని కేజీలు బేబీ?
35.
35 కేజీలు బియ్యం. ఇదిగోండి, మా ఇంటి దగ్గర వాళ్ళని అడిగామన్నమాట. రేషన్ బియ్యం కొన్నాను వాళ్ళ దగ్గర. గోడకు పెట్టేద్దాం, ఓ డబ్బాలోకి తీసేసి పైకి. మొన్న ఇంట్లో అన్నీ అయిపోయినాయి, డబ్బా ఖాళీ కిందకి తెచ్చాను. ఇది ఈ డబ్బా నిండా పెట్టేసి పైనే పెట్టేద్దాం, లేకపోతే ఓ బస్తా కట్టి పెట్టేయాలి. ఈ డబ్బాలో వేసేసి పెట్టేద్దాము పైన. 2 రోజులు వస్తున్నాయి అంతే. బాబు ఇదేంటి ఈగ? ఆ బస్తాతో బోల్డన్ని వచ్చినాయి ఈగలు దోమలు. చాలే. ఒక గిన్నె కూడా ఆ గిన్నె, తెల్ల గిన్నె, అదే మొన్న వేసింది. చిలకలు బియ్యం ఇష్టంగా తింటున్నాయండి. అందుకనే మా ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళ దగ్గర రేషన్ బియ్యం కొని తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కువే తెచ్చింది ఈ ట్రిప్పు, 35 కేజీలు తెచ్చింది. చానాళ్లే వస్తాయని అనుకుంటున్నానండి. అలానే నేను ఈ ఫీడర్లు కూడా అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించానండి. ఒక ప్యాక్కి వచ్చి 2 ఫీడర్లు ఉంటాయి అనమాట. ప్లాస్టిక్వే అండి. చిలకలకి ఫుడ్ వేయటానికి బాగా పనిచేస్తాయి. ఇన్నాళ్ళు అంటే నేను కంకులు కట్టాను కాబట్టి ఈ ఫీడర్లతో పని లేకపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం 2 కట్టి ఉన్నాం కదా, పైన ఒకటి దిగువన ఒకటి. అవి ఎప్పుడో మన పాత ఇంట్లో ఉన్నప్పుడు ఆర్డర్ చేశానండి. వాటిల్లో ముందు గంటలు వేసాను. ఆ గంటలు ఎక్కువ తినేవి కావు, ఆ ధాన్యమే తినేవి. మరి ఇప్పుడు మనకి ధాన్యం లేదు కదా, అందుకనే బియ్యం వేస్తున్నాను కదా, బియ్యం కోసమని ఇవి తెప్పించాను. బాగున్నాయండి. ఇవి అడుగున ప్లేట్ ఉంటుంది, దానికి స్క్రూతో బిగించేయాలన్నమాట. అట్లనే ఒక ఎస్ కొక్కెం లాంటిది ఉంటుంది. ఆ పై మూత తీసి బియ్యం వేసి దీన్ని ఇట్లాగా బిగించేసేసి ఆ ఎస్ కొక్కెం లాంటి దాన్ని తగిలించి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట అండి. ఇగో పిట్టలు వాలి తినటానికి వీలుగా 2 హుక్కులు లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. ఇదివరకు నేను ముందు కొన్న వాటికైతే పైన కూడా 2 ప్లేట్లు వచ్చినాయండి. మరి ఇప్పుడు ఆ మోడల్ నాకు కనపడలేదు, అందుకనే ఈ మోడలే పెట్టేసేసాను అనుకోండి. ఇగోండి ఇట్లా ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా తగిలించుకోవచ్చు. మీరు కూడా ఇటువంటి ఒక 2 ఆర్డర్ చేసి మీకు క్యారిడార్లోనో ఎక్కడో అక్కడ తగిలించండి. అంటే మాకు చిలకలు రావు కదండి అని అనొచ్చు ఎవరన్నా. చిలకలు కాకపోతే పిచ్చుకలు వస్తాయండి, అవి కాకపోతే పావురాలు, అవి కాకపోతే మరో పిట్టలో, ఎయ్యో ఒకటి వస్తాయి కదండి. ఏమండి, మనుషుల్ని మనం సంతృప్తి పరచలేం, ఆనందపరచలేం. కానీ ఈ గాల్లో ఎగిరే పిట్టలనో లేకపోతే గోవులకనో, గోవులకి ఇంత దాణా తెచ్చిపెడితే ఎంత సంతోషంగా అనిపిస్తుందోనండి.
ఎందుకంటే ఇవన్నీ మన మానసిక ఆనందాన్ని పెంచే విషయాలన్నమాట. అందుకని చెప్తున్నా. ఓహో! ఇవి రెండు రెండు రకాలు వచ్చినాయండి. గ్రీన్ దానికేమో ఇట్లా స్టిక్స్ సైడ్కి వచ్చినాయి కదా! ఆరెంజ్ దానికి చూడండి బయటికి తీయాలన్నమాట. ఈ మోడల్ వచ్చినాయి. అంటే రెండు రెండు కలర్స్లో తెప్పించాను అనమాట. ఏదైనా మోడల్ ఒకటే అనుకోండి, కాకపోతే ఇట్లా రెండు రెండు రకాలుగా వచ్చినాయి. ఇవి అమెజాన్లో తెప్పించాను కదండి. ప్యాక్ వచ్చి 375 ఎంతో అండి, అంతే 400 లోపు. ఒక్కొక్కటి 200 కూడా పడదండి, ఇంకా తక్కువే పడుతుంది. ఒక ప్యాక్ తెప్పించుకోండి, చక్కగా మీరు క్యారిడార్లో తగిలించి ఉంచండి. ఏయో ఒక పెట్టెలు వచ్చి తింటాయండి. ఈ అడుగున ప్లేట్లో వాటర్ కూడా వేయొచ్చు మనం, అలా కూడా వాడచ్చు అనమాట. ఒక్కటే అండి, ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటం అని అంటే నేను కొనుక్కున్నాను, నేను వండుకున్నాను, నేను తిన్నాను, నేను నేను నా పిల్లలు ఈ గోలే అనుకోండి, కొంచెం ఆనందమే ఉంటుంది. కానీ ఇట్లా మన బంధువులతోనో, చుట్టాలతోనో, చుట్టుపక్కల వాళ్ళతోనో, లేదు అంటే ఇటువంటి మూగజీవాలతోనో మనం సాన్నిహిత్యం పెంచుకుంటే మన ఆనందం ఇంకా పెరుగుతుందండి. నాకు తెలిసిన ఈ చిన్న విషయం నేను ఎప్పుడూ ఆచరించేదే మీకు చెప్తాను. మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా మీ లైఫ్ స్టైల్ బాగుంటుంది అని. ఇవన్నీ చాలా చిన్న చిన్న స్వల్పమైన విషయాలేనండి. కానీ మన ఆనందాన్ని చక్కగా పెంచేవి, మనకి ఒక మానసిక ఆనందాన్ని చేకూర్చే అంశాలు కాబట్టి వీటిల్ని కూడా పరిగణలోకి తీసుకోండి. వీటి లింకులు కావాలన్నా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, హ్యాపీగా తెప్పించుకోండి. పెద్ద కాస్ట్ ఏమీ కాదు కదా. చక్కగా గంటలో బియ్యమో ఏయో ఒకటేసి తగిలించండి, చాలా ఆనందంగా ఉంటుందండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలి అంటే ఇటువంటివన్నీ కూడా మనం అంతో ఇంతో చేస్తూ ఉండాలండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.